హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజుల తర్వాత ఒక వీడియో షేర్ చేస్తున్నాను. అది చిన్నపిల్లలకి సెలవుల్లో బాగా ఉపయోగపడుతుంది. హాలిడేస్ ఇచ్చారంటే అసలు బుక్కులే పట్టుకోరండి, ఎప్పుడు గేమ్స్ అని ఎంజాయ్ చేస్తూనే ఉంటారు. మనం హోంవర్క్ రాసుకుంటారా కాసేపన్నా చెప్పినా సరే మనం అస్సలు మాట వినరు. ఒకసారి ఈ బుక్ చూపించండి, వాళ్ళే ఇంట్రెస్ట్గా వచ్చి చదువుతారు. చదివే కాసేపైనా సరే చాలా ఇంట్రెస్ట్ పెట్టి చదువుతారండి. నేను పెట్టిన కాస్ట్కి ఇవి నాకు టెన్ బుక్స్ ఇచ్చారు. వర్త్ అనిపించింది నాకైతే నేను పెట్టిన కాస్ట్కి. సో నేను మీషోలో పర్చేస్ చేశాను. పిల్లలకి ఇచ్చే బుక్ చదువుకోమన్నా సరే వాళ్ళు చించలేరు, అది చించడానికి కూడా వీలు కాదండి. ఎంత స్ట్రాంగ్గా ఉంది, చాలా బాగా వచ్చిందండి బుక్స్ మాత్రం. సో ఈ బుక్కులు మాత్రం ఎల్కేజీ నుంచి నర్సరీ అండ్ యూకేజీ స్టూడెంట్స్కి మాత్రం చాలా ఉపయోగపడుతుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, మీ పిల్లలు చాలా బాగా చదువుతారు. లింక్ అని కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను.